Welcome back to Prabha double three YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో ఎగ్ సేమ్యా ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
స్టవ్ వెలిగించుకున్నాం. ఎగ్ సేమాలు మనము ఈరోజు చేసుకున్నాం. పెనం పెట్టుకో,
ఎగ్ సేమ్యా ఉప్మా.
ఆయిల్ వేసుకోవాలి. పెనం హీట్ అయినాక కొంచెం నేనైతే మూడు కోడిగుడ్లు తీసుకున్నాను. ఇవి పగలగొట్టుకోవాలి. ఇలా పగలగొట్టుకున్నాక సాల్ట్ కొంచెం వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఇలా జిలికించుకోవాలి. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకున్నాం కదా, దాంట్లోకి ఇది వేసుకున్నాం. వేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఫస్ట్ మనం ఇలా కోడిగుడ్లు తీసుకొని దీన్ని ఇలా చేసుకున్నాక మళ్ళీ సేమాలు ఉప్మా తయారు చేసుకోవాలి.
గట్టి పడనివ్వండి.
ఇలా చూడండి, ఇలా కావాలి, బాగా గట్టి పడాలంతా. సేమాలు ఉప్మా, ఎగ్ సేమాలు ఉప్మా అంటే మా పిల్లలకి చాలా ఇష్టము, అందుకని నేను చేస్తున్నాను. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి మనము. చూడండి, రెడీ అయితే అయిపోయింది. పక్కన తీసి పెట్టుకున్నాము. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోండి. పెట్టుకొని ఇదే పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఈ పెనంలోకి మనం ఆయిల్ వేసుకొని ఉప్మా తయారు చేసుకున్నాం, సేమాలు ఉప్మా. ఆయిల్ హీట్ అవ్వండి.
ఆయిల్ హీట్ అవ్వనిద్దాం.
సేమాలు ఒక ఒక గిన్నె తీసుకున్నా. ఒక గిన్నె తీసుకొని ఒక గిన్నె సేమాలు తీసుకుంటే రెండు గిన్నెలు వాటర్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది, ఆవాలు కొన్ని వేసుకున్నాం. అలాగే పచ్చిమిరపకాయలు సన్నగా కోసుకోవాలి. ఎర్రగడ్డ ఒకటి ఇలా చిన్నగా కోసుకోవాలి. కరివేపాకు, సాల్ట్ కొంచెం ఇప్పుడు కలుపుకోవాలి.
కలుపుకున్నాక వేగనిద్దాము. ఇప్పుడు తర్వాత వేగిపోయింది, వాటర్ వేసుకున్నాం. రెండు గిన్నెలు వేసుకున్నాం. ఒక గిన్నె సేమాలు అయితే రెండు గిన్నెలు వాటర్.
అదే గిన్నెతో
నేనైతే అదే గిన్నెతోనే, మళ్ళీ వేరే గిన్నెతో వేద్దండి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం, రాళ్ళుప్పు మనకు తగినంత, అలాగే కొత్తిమీర. ఇప్పుడు తెల్లనిద్దాము ఒక ఐదు నిమిషాలు. తెల్లుతుంది. మనం సేమాలు వేసుకున్నాం దీంట్లోకి. సేమాలు వేసుకున్నాక ఇలా ఒక్కసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం.
చూడండి, ఇలా బాగా ఉడకనివ్వాలి.
ఇప్పుడైతే సేమాలు అయితే ఉడికిపోయినాయి. మనం ఎగ్గు చేసుకున్నాం కదా, అది దీంట్లోకి వేసుకోవాలి. ఇది అలా వేసుకున్నాక ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక్క నిమిషం మాత్రమే ఉడకనిద్దాము. చూడండి ఎలా ఉంది. మా పిల్లలకి చాలా ఇష్టం ఇది, నాకు కూడా ఇష్టం. ఇప్పుడు ఆఫ్
చూడండి ఫ్రెండ్స్, మన ఎగ్ సేమ్యా అయితే రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
మీరు ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching.
చూడండి, ఇంకా Water ఉందనుకుంటున్నారేమో మీరు.
Please.
ఒక నిమిషం ఇలా మూత పెట్టేసుకుంటే ఆ వాటర్ అనేది మొత్తం అంతా నిమిరిపోతుంది. చూడండి, ఒక్క నిమిషం తర్వాత చూద్దాం. చూడండి ఎలా అయిపోయింది. ఎంత వాటర్ ఉన్నా కానీ ఉడికినాక సేమాలు ఆఫ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఒక నిమిషం అలాగే మూత పెట్టుకుంటే ఇలాగ గట్టి పడిపోతుంది. చూడండి నిమిరిపోతుంది.
వాటర్ అనేది నిమిరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Bye friends.